కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద నుండి విజయవాడలో ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రమాణ స్వీకారం చేసేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి కొత్త వెంకటేశ్వరరావు, జగ్గంపేటకు చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులతో కలిసి ఉదయం బయలుదేరి వెళ్లారు. ముందుగా పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ, నన్ను రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఎమ్మెల్యే టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూకి, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి కృతజ్ఞత తెలియజేస్తున్నామన్నారు. ఆర్యవైశ్య కులంలో అనేక మంది పేదవారు కూడా ఉన్నారని, వారిని గుర్తించి వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దార శ్రీనివాస, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిత్రపు బాబు, బొండా వీర సత్య, కొత్త శ్రీరామకృష్ణ, కొత్త వీరాజు, వి శ్రీరామమూర్తి, వి నమశివాయ, బొండాడ రాజేష్, పులవర్తి శంకర్, ముమ్మిడివరపు లలిత్ బాబు, బొండాడ రాంపండు, మతంశెట్టి సాయిబాబా, వి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి, జై వాసవి, జై వాసవి. కొండబాబు గారికి, కొండబాబు గారికి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
దండ అది దండ ఎదర
రండి, ఉన్నారు ఉన్నారు.
ఇట్లా కిట్లు ఇచ్చి ఎవడ తిట్లు వాళ్ళకి.
భద్రగారు.
పోలమ్మ గుడి దగ్గర అవుతాను.
మళ్ళీ ఆగమన్నారండి.
ఇదే దీనికోసమే. ఓకే. వాసవి జై జై వాసవి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో, అలాగే వారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా ఎన్నికయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైనటువంటి యువ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి వారి ఆశీస్సులతో నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు ముందుగా వారికి నా అభినందనలు తెలుపుతున్నాం. మరి మా జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు సహకారంతో మరి మీ అందరూ కూడా ఈరోజు బయలుదేరి వెళ్తున్నాం. వారికి వారికి నేను సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి వేడుకునేది ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి, మా వైశ్య జాతిలో కూడా చాలామంది పేద వాళ్ళు ఉన్నారు. వారికి మరి కుట్టు మిషన్లు అవనండి, కిరాణా షాపులు అవనండి, ఫ్యాన్సీ షాపులు అవనండి, మరి కార్పొరేషన్ ద్వారా సంఘాలు నిధులు ఇచ్చి మాలోన పేద వైశ్య కుటుంబాన్ని కూడా వేదుకోవాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి స్థానిక శాసనసభ్యులు నెహ్రూ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీ మీరు ఎందుకు వెళ్తున్నారు చెప్పలేదు ఎందుకని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు మరి ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాం. మరి మా జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు కూడా అందరు కూడా సహకరించి మరి జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరికీ కూడా నేను పేరు పేరున వారందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.